అడవులనే నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్న adilabad జిల్లాలోని ఆదివాసీ గిరిజనులకు ఈ ఎండాకాలంలో ఉపాధి కల్పిస్తోంది ippapuvvu. దట్టమైన అడవుల్లో మండుటెండలను కూడా లెక్క చేయకుండా చెట్టు చెట్టుకు తిరిగి సేకరించిన ippapuvvuను అమ్మి జీవనం సాగిస్తారు. ఆకలేస్తే ఇది ఆహారంగా కూడా ఉపయోగపడుతుంది. వీటితో అంబలి, పకోడీలు, లడ్డూలు, గారెలు తదితర వంటకాలను తయారు చేసుకుని కడుపు నింపుకోవచ్చు. జబ్బు చేస్తే ఔషధంగా కూడా వాడుకోవచ్చు. ఇలా ఇప్పపువ్వుతో పలు రకాల లాభాలు ఉన్నాయి. ఇప్ప చెట్టును ఆదివాసీ గిరిజనులు కల్పతరువుగా భావిస్తారు. ఇప్ప పరకతో నూనె తీసి విక్రయిస్తూ కొందరు గిరిజన మహిళలు ఉపాధిని కూడా పొందుతున్నారు.
Adilabad జిల్లాలో గిరిజన ప్రాంతాలలో కానీ మన పొలాలలో కనుక చూసినట్లయితే ఎక్కువ మోతాదులో మనం ఇప్ప చెట్లను గమనిస్తూ ఉంటాం. ఈ ఇప్ప చెట్లకు ఏంటంటే ఇప్ప చెట్టులో మనకు అధిక మోతాదులో విటమిన్ సి కానీ ప్రోటీన్స్ కానీ ఉండడము, తక్కువ ఫ్యాట్ ఉండడము, ఇప్ప పువ్వుని మనము గిరిజనుల కల్పవృక్షంగా భావిస్తాము.
అడవి నుండి తమ ఆహారపు అవసరాలు తీర్చుకోగలిగిన కాలంలో కామధేనువులా కల్పతరువులా నిలిచిన వృక్షం ఇప్పచెట్టు. ఆదివాసీ గిరిజనుల ఆచార వ్యవహారాలు, పూజా పురస్కారాల్లో, పండుగలు, పబ్బాల్లో ఇప్ప చెట్టుకు ఎంతో ప్రాధాన్యతనిస్తారు. అయితే ఇప్ప చెట్టు, ఇప్ప పువ్వుతో ఆదివాసీలకు ఉన్న ఉపయోగాలు, ప్రయోజనాలు ఇన్నని చెప్పలేము. ఇప్ప చెట్టు విశాలమైన మానుతో వారి సంప్రదాయ వాయిద్యం పెద్దడోలును తయారు చేసుకుంటారు. ఇప్పకాయల గింజలతో శ్రేష్టమైన నూనె వస్తుంది. దాన్ని వంటలకు, పూజలకు వినియోగిస్తారు. సబ్బులు, కొవ్వొత్తుల తయారీకి కూడా పనికి వస్తాయి. ఇప్ప చెట్టు ఆకులు పశువులకు మేతగా కూడా పనికి వస్తుంది. ఇప్ప చెట్టు నుండి వచ్చే వాటిలో ఇప్ప పువ్వు అన్నింటికంటే ప్రయోజనకరమైనది. పచ్చి ఇప్ప పువ్వు, ఎండిన ఇప్ప పువ్వుతో ఇక్కడి ఆదివాసీ గిరిజనులు పలు రకాల వంటకాలను తయారు చేసుకుంటారు.
చాలా రకాల ఆహార పదార్థాలు మనం తయారు చేసుకోవచ్చు. వాటి నుంచి ఇప్ప పువ్వు కుడుములు కానీ, ఇప్ప పువ్వు నుంచి మనం రొట్టెలు చేసుకున్నప్పుడు కలుపుకోవడం కానీ, జొన్న రొట్టెలలో కలుపుకోవడం కానీ, లేకపోతే ఇడ్లీ దోశల బ్యాటర్లో కలపడం కానీ, చాలా వాటిలలో మన ఇప్ప పువ్వుతోని ఈరోజు మార్కెట్లలో మనకు బార్ లెదర్స్ అంటాం కదా, మన ఫ్రూట్ లెదర్స్ ఇట్లాంటి జామ్ జెల్లీ తయారు చేసుకోవచ్చు, జ్యూసెస్ తయారు చేసుకోవచ్చు.
ippapuvvu Adilabad జిల్లాలోని ఆదివాసీ గిరిజనులు, ఇతర గ్రామీణుల జీవితంలో కూడా ముఖ్యమైన ఆహార పదార్థంగా ఉండేది. కానీ ఇటీవల కాలంలో ఇప్ప చెట్లు తగ్గిపోవడం, కొత్త అలవాట్ల కారణంగా ఇప్పపూల వాడకం తగ్గిందనే చెప్పాలి. అయితే ఈ ఇప్ప చెట్టులో అధిక మోతాదులో పోషకాలు ఉంటాయని adilabad కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రి News18తో చెప్పారు. ఇప్ప చెట్టు బెరడు, ఆకులు, పువ్వులతో ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో కూడా వివరించారు. ఈ ఇప్ప పువ్వులతో చాలా రకాల ఆహార పదార్థాలను తయారు చేసుకోవచ్చని, వాటి ద్వారా ఎన్నో పోషకాలు లభిస్తాయని తెలిపారు. ఇప్ప పువ్వుతో విలువ ఆధారిత పదార్థాల తయారీకి గిరిజన రైతులకు ఇక్కడి కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా శిక్షణ కూడా ఇస్తున్నారు.
ఇప్పుడు మనకి ఏదైతే ఇప్ప పరక ఉంటుంది, ఇప్ప పరకలోని ఆ గింజల వల్ల వచ్చే నూనె ద్వారా మనకు అధిక లాభాలు ఉన్నాయి. మా దగ్గర ఇక్కడ సిరిపూరి మండలంలో మాకు కోల్డ్ ప్రెస్ ఆయిల్ మాకు ITDA నుంచి మా గిరిజనుల కోసం ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా మేము ఈ ఆయిల్ని ఇక్కడ ఉత్పత్తి చేస్తున్నాము. శుద్ధమైన ఆయిల్ న్యాచురల్గా ఇది దొరికేది కాబట్టి సో దీని ద్వారా మనకి ఉపయోగాలు చాలా ఉన్నాయి. దాంట్లో మన పూర్వీకులు దీన్ని వంట కోసము చాలా ఉపయోగించేవారు. ఎందుకంటే అప్పుడు ఈ పల్లి నూనెలు కానీ ఇటువంటి ఏమీ లభించేవి కావు.